త్వరగా చదవాలమ్మా. మత్తయి సువార్త, మత్తయి సువార్త.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించుకున్నట్టుగా మీరు మెలకువగా ప్రార్థన చేయండి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మసిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి,
ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి చాలు చాలు. దేవుడు ఉదయం ఉదయస్థలకి దేవుని పట్టుకుంటారు. ఆయన చనిపోయే కాలం సంచితమైంది, ఆయన పట్టబడే కాలం సంచితమైంది. దేవుడు వస్తున్నాడు. పేతురు, మీరు మెలకువగలిగి శోధనలు పడకుండగా మీరు ప్రార్థన చేయండి, నేను తండ్రి చిత్త నెరవేర్చే కాలం సంచితమైందని చెప్తే, ఈ పేతురుకున్న బలహీనత ఏదంటే ఎప్పుడు గరకబెట్టి నిద్రపోయే బలహీనత ఇతనుకుంది. ఏ బలహీనత? నిద్రపోయే బలహీనత, గరకలు పెట్టి నిద్రపోయే బలహీనత. ఈయనకి ఎన్నిసార్లు చెప్పినా బలహీనతని ఇతనిలో నిద్రపోయే బలహీనత ఉంది పేతురులో. ముప్పై మూడున్నర సంవత్సరాలు దేవుని వెంబడి తిరిగాడు. దేవుడు చెప్తున్నాడు కదా, మెలకువగలిగి ఉండి ప్రార్థన చేయమన్నాడు కదా, చేతము కదని ఆ విలువ తెలుసుకోలేకపోయి బలహీన పడుతున్నాడు పేతురు. ఇలాగ చేస్తూ చేసుకుంటూ వచ్చాడు. యాభై ఒకటో వచనంలో బైబిల్లో యాభై ఒకటో వచనంలోకి వస్తాలకే
ఇదిగో యేసుతో కూడా ఉన్న వారిలో
యేసుతో కూడా ఉండు వారిలో ఒకరు చెయ్యి చాచి కత్తి దూసి
ఒకడు చేయి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసును కొట్టి,
తర్వాత పొద్దున ఉదయం లేచి లేచిన వెంటనే ఆ ప్రధాన యాజకులు అందరూ బంటుతులందరూ కత్తులతోనూ మనుషులు తీసుకొచ్చి యూద ముద్దు పెట్టుకొని యేసు ప్రభుని అప్పచెప్పాడు. అప్పచెప్పిన వెంటనే ఆయన పట్టుకుంటుండగా పేతురు ఏం చేశాడంటే కత్తి తీసుకొని చెవుని నరికాడు యేసు ప్రభును పట్టుకున్నాయనని. అప్పుడు వెంటనే పేతురు, దేవుడు అంటాడు, పేతురు కత్తితో పట్టుకున్న వాడు కత్తుల్ని మరణిస్తాడు, కత్తుల్లో నశిస్తాడు, నువ్వు పట్టుకోవద్దన్నాడు. ఇతనికి కోపం ఎక్కువ పేతురికి. ఒక మనిషిని చెవు నరికాడు ఈయన, ఈయన నిద్రపోతూ కూడా ఎన్ని బలహీనతలు ఇతనిలో. ఇంకొకటి లూకా సువార్త, బైబిల్ ఉన్న లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము అరవై వచనంలో అక్కడేమో నిద్రపోతూ ఇక్కడేమో కత్తి తీసుకొని నరికినాడు. ఇక్కడ ఏమన్నా ఉన్నది?
అందుకు పేతురు, ఓయి నీవు చెప్పినది నాకు తెలియదు తెలియదనెను.
అందుకు పేతురు
అతడింకను మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసెను.
ఇంక మాట్లాడుచుండగా కోడి కూసెను
అప్పుడు ప్రభు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు
చూసిన గనుక నేడి కోడి కుయ్యక మునుపు
నీవు ముమ్మారు నన్ను ఎరుగు ఎరుగనందువని
నువ్వు ముమ్మారు నన్ను ఎరగనందువని.
ప్రభు తనతో చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుని.
చాలు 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 చాలు. మూడు సార్లు అబద్ధం ఆడే అలవాటు ఇతనికి. అబద్ధం ఆడడం అంటే పేతురుకు పుట్టినిల్లు.
నిద్రపోవడం అంటే ఈయనకి ఇష్టము. ఎవరన్నా యేసు ప్రభు గురించి మాట్లాడితే పొడసటానికి కానీ, కత్తితో పొడసటానికి కానీ, నరకటానికి కూడా ఈ బలహీనతలు ఉన్నాయి. మిగతా వాళ్ళ గురించి రాయబడలే కానీ ఇవే బలహీనత ఇతనిలో ఉన్నాయి. దేవునికేమి ఈయనని వాడుకోవాలని, దేవుడు ఈయన ద్వారా దుర్గం స్థాపించాలని, ఈయన ద్వారా గొప్పగా వాడబడాలని దేవుని ప్రణాళిక ఆయన మీదనే ఉందని. ఈయనకేమో నిద్రపోతూ మనసులో పొడిచేది, నరికేది, లేదంటే అబద్ధాలు ఆడేది. నాకు యేసుప్రభు సంగతే తెలియదు, అసలు యేసుప్రభు ఎవరో నాకు తెలియదు, ఇవన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు. తర్వాత ఇంకొక చోట నేను కాలు కడుగుతాను మీకని దేవుడు చెప్తే అంటాడు, ఆ బలహీనుడా నాకెందుకు కడుగుతా కాలును అని మాట్లాడినట్టుగా బైబిల్ ఒక పత్రికలో రాయబడింది. అప్పుడు ఆయన మాట్లాడలేదు కానీ అతనిలో ఉన్న దయ్యము తిరగబడి ఉంది అని అప్పుడు అంటాడు, సాతానా ఎందుకు వచ్చావు నా ఎనుక బొమ్మంటాడు దేవుడు. అంటే పేతురుకున్న బలహీనతలు నిద్ర బలహీనత, రెండోది కత్తితో నరికడం లేదంటే కత్తితో పొడసడం అల అలవాటు ఇతనికి, మూడోది యేసుప్రభు అంటే అబద్ధాలు చెప్పడము, ఇవన్నీ ఇతనికి, నాలుగోది దయ్యాలతో శోధించబడ్డాడు. ఇంత బలహీనుడు కూడా దేవుడు ఏడవకుండగా ఇద్దలేని పామరుని కూడా రేపు దేవుడు చనిపోయిన తర్వాత, ఆయన సిలువ వేసి మరణించిన తర్వాత ఓ రోజు పెంతెకోస్తు అనే పండగ వచ్చింది. ఆ పెంతెకోస్తు పండగ రోజున దేవు మేడగది మీద నూట ఇరవై మంది ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మగ్ని దిగొచ్చి వాళ్ళని అభిషేకిస్తే ఊర్లో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కేకలు వచ్చి విని అటుకొచ్చి నిలబడారు. నిలబడినప్పుడు వీళ్ళెవరు మత్తులు, మన ఊరు వాళ్ళు కాదు, ఏదో మాట్లాడుతున్నారు అనుకుంటుంటే వాళ్ళ మధ్యలో పేతురు వాక్యం చెప్పటానికి ప్రారంభించాడు. హల్లెలూయా, గట్టిగా చెప్పండి హల్లెలూయా. పన్నెండు మంది శిశువులలో ఇతనంత బలహీనుడు మరొకరు దయ్యాలతో శోధించబడాడు, అబద్ధాలు ఆడుతాడు, కత్తి కత్తితో నరికే అలవాట్లున్నాయి, ఇతడు అబద్ధాలు ఆడే అలవాట్లు ఉన్నాయి, దయ్యాలతో శోధించబడిన అలవాట్లు ఉన్నాయి. యేసు క్రీస్తు చనిపోయిన తర్వాత ఇతని ఎంత బలంగా వాడుకున్నాడంటే పన్నెండు మంది శిశువులలో ఇతను ఒక అగ్రస్థానములలో మేధావుగా మార్చాడు. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయము, అపోస్తుల కార్యం రెండవ అధ్యాయము ఆ ముప్పై ఏడు వచనంలో, ఆ తర్వాత పరిశుద్ధాత్మతో నింపబడి ఈ ప్రజలందరూ కొట్టుకు అలాగా పరిశుద్ధాత్మలు ఆనందిస్తుంటే ప్రజలందరూ స్త్రీలు మత్తులో ఉన్నారు అని అనుకుంటూ ఉండగా పేతురు వాళ్ళ మధ్యలో వాక్యం చెప్పడానికి ప్రారంభించాడంట.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని,
ఈ మాట విని హృదయంలో నచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతాము?
సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులు నడుపుగా
పేతురులు కడ అడగగా పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందండి, మీరు పరిశుద్ధాత్మ అనే వరం పొందుతారు.
పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు. ఈ వాగ్దానము మీకును
ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులకును, అనగా ప్రభు అయిన మన దేవుడు
మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను.
ఆ చందునని వారితో చెప్పాను.
ఇంకను అనేక విధములైన మాటలతో
అనేక విధమైన మాటలతో వీక్షిస్తుండగా
మీరు మూర్ఖుల ఈ తరము వారికి
ఈ మూర్ఖులైన తరము వారికి వేరైన రక్షణ పొందండి హెచ్చరించను.
వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు
పేతురు ఇలాగ వాక్యం చెబుతూ ఉండగా అంగీకరించిన వాళ్ళు బాప్తీసం పొందరి.
బాప్తీసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు
ఆ దినమందు ఇంచుమించుగా చప్పట్లు కొడతాం, గట్టి గట్టిగా చప్పట్లు కొడతాం.
మూడు వేల మంది చేర్చబడిరి.
హల్లెలూయా. దయ్యాలతో శోధించబడేవాడు, నిద్రపోతూ మనుషులు కత్తితో నరికేవాడు, మిసిగితే యేసు ప్రభు గురించి అబద్ధం ఆడేవాడు. ఇంత బలహీన ఘటన పన్నెండు మంది శిశువులలో యేసుక్రీస్తు మరణించిన తర్వాత ఇతను వాడుకునేది గొప్పగా దైవజనుడుగా ఇతనిలో మంచితనం ఉందని తెలుసుకొని తెలియదు, అతని బలహీనతను పోగొట్టేసి పరిశుద్ధాత్మతో అతన్ని అభిషేకించేసి వాక్యం ప్రకటిస్తుండగా మూడు వేల మంది మారారంట. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. దేవుని బిడ్డలరా, తర్వాత పశ్చాత్తాపడాడు పేతురయ్యా, నువ్వు నిజమైన దేవుడవయ్యా, ఎన్నో సూచక్రియలు మహత్తక్రియలు చేసావయ్యా, నీ ఆశని నెరవేరుస్తున్నాయా అని దేవుని కాడ పశ్చాత్తాపడి దేవుడు చనిపోయిన తర్వాత సేవ చేస్తే ఒక్క వాక్యానికి మూడు వేల మంది మారారు. అదే కాదు, ఆయన ద్వారా సూచక్రియలు మహత్త కార్యాలు అద్భుతాలు జరిగాయి పేతురు ద్వారా. ఇదిగో ఆయన ఊక నడుచుకుంటూ వెళుతుంటే అనేక రోగాలు ఆయన ముట్టక మునిపే, ఆయన తాకక మునిపే, ఆయన నీడకే చచ్చిపోయిన శవాలు, తర్వాత రోగాలు స్వస్థపడారని. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయం పదైదవ వచనం. అపోస్తుల కార్యము.
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి
ఆ జనులు రోగులు జనులు రోగులందరూ వీధులోకి తీసుకొచ్చారు.
వారిలో ఎవని మీదనైనను అతని నీడైనను పడవలనని
ఎవరి మీద అయినను అతని నీడైన పడవలనని మంచాల మీద ఎత్తుకొచ్చే రోగులని, పరుపుల మీద ఎత్తుకొచ్చే రోగులను వాళ్ళు తీసుకొని వచ్చి
మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణముల జనులు రోగులను అపవిత్ర ఆత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి.
ఆ ఆ మోసుకొని కూడి వచ్చిరి,
వారందరూ స్వస్థత పొందిరి.
స్వస్థత పొందిరి.
గట్టిగా హల్లెలూయా చెప్దాం అందరం. హల్లెలూయా. పేతురు దయ్యాలతో శోధించబడిన వాడు, పేతురు మనుషులు నరికి అలవాటు, పేతురు నిద్రపోతూ, పేతురు అబద్ధాలు ఆడేవాడు. దేవుడి తర్వాత అతను లేపాడు, అతని బలహీనతను తీసేశాడు దేవుడు, అతని మేధావుగా చేశాడు, అతని గొప్పవాడిగా చేశాడు. వాక్యం ప్రకటిస్తున్న ఒకటేసారి మూడు వేల మంది మారాడు. ఆయన రోగులు ఆయన నీడబడితే చాలని అనేక మంది మంచాల మీద ఎత్తుకొచ్చి అనేక మంది దైవిక స్వస్థత ఆయన నీడ ద్వారా విడుదలైపోయి ఆయనని అనేక మంది రోగాలు ఆయన ద్వారా బాగు చేశాడని గంధస్థముల దైవ సేవకుని గురించి రాశాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. యెహెజ్కేలు బలహీనుడే. యెహెజ్కేలు ఇక్కడ పంపిస్తున్నప్పుడు పోలేనయ్య అన్నాడు. ఎప్పుడైతే దేవుని విలువ చెప్పాడో, నేను ఇల్లు విలపిస్తున్నాను యెహెజ్కేలు పో అంటే, యెహెజ్కేలు ద్వారా చచ్చిపోయిన శవాలు కొన్ని వేల శవాలు లేపాడు దేవుడు. ఆయన గొప్ప సేవకుడిగా చేశాడు దేవుడు. దేవుని సంతోషపెట్టాడు యెహెజ్కేలు. పేతురు కూడా బలహీనుడే. దేవుడు తగిన కాలం అతను లేపాడు దేవుడు. అతను పీసి ఆయన వాక్యం చెప్తుండగానే అనేక మంది మారిపోయారు. ఆయన నీడ చేతులు ఎత్తగానే ఆయన నీడ కూడా దైవిక స్వస్థత కార్యాలు జరిగి ఆయన సిలువ కిందికి నేలకి తలకాయ పెట్టి పైకి కాలు పెట్టి సిలువ వేసుకొని మరణించాడు. ప్రేమైన సహోదరులారా, దేవుడు సంతోషపెట్టిన వాడు యెహెజ్కేలు, రెండవది పేతురు, మూడవది బైబిల్ ఉన్న వాళ్ళు ఒక పట్టణానికి